ఇప్పుడైతే తాటికాయలు రా.
ముంజికాయ కత్తి చీకుతున్నాం, చీకుతున్నావా, చెక్కుతున్నాం.
మా మందు ఎక్కువైందా? ఏంది ఏంది ఏం మరి చేస్తున్నాడు కిందకి? అబ్బాయి అబ్బాయి కొద్దిగా కొద్దిగా.
హాయ్ గైస్, ఇప్పుడు మేము ముంజికాయలకి వెళ్తున్నాం. అక్కడ
అబ్బాయి పేరు అయితే రామకృష్ణ అండి. ఇప్పుడైతే మేము ముంజికాయలకి వెళ్తున్నామండి.
ఈ అబ్బాయి రామ్ తాటికాయలు కదా అబ్బాయి, ముంజికాయలు.
తాటికాయలకి
ఈ అబ్బాయి పేరు రామకృష్ణ అంట.
తాటికాయలకి
ముంజికాయలకి వెళ్తే వెళ్తున్నారు వీళ్ళు.
ముంజికాయలు కదండి, తాటికాయలు అండి. ఆ చెట్టు ఇప్పుడైతే రామకృష్ణ ఎక్కిపోతున్నాడు.
ఏ చెట్టు? ఆ చెట్టా?
ఆ చెట్టు ఆ చెట్టు ఎక్కేద్దాం.
చాలా పెద్దగా ఉంది, ఎక్కగలరా? ఎక్కుతారా మీరు?
ఇగో ఇదే కత్తి, కత్తి అండి, బాగా తెగిద్దండి ఇది.
ఏ కత్తి బాగా తగ్గిద్దా? మీకు తగ్గిందా?
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
మీకు తగ్గిందా?
అబ్బో.
నేనేనండి చెట్టు ఎక్కేది. అదిగోండి ఆ పెద్ద చెట్టు అండి.
ఆ చెట్టు ఎక్కుతావు నువ్వు?
ఇప్పుడు ఆ చెట్టు నేను ఎక్కేది.
ఆ చెట్టుకి మళ్ళీ గెడ ఏంటి?
గెల మామూలుగా తీసుకెళ్తామండి సపోర్ట్కి.
తీసుకు సపోర్ట్కి అంటే
కాదు కాదు, గెలలు తీసుకురావండి
గెల గెలలు తీసుకురావడానికి అండి. ఆడ నుంచి
అక్కడి నుంచి గెలలు కొట్టుకొని తీసుకొస్తారు ఇంటికి.
ఇద్దరు ఇద్దరు తీసుకొస్తామండి ఆడ నుంచి.
మొత్తం.
ఆహా, ఇద్దరు ఎవరు ఎవరెవరు?
చాలా
నేనండి వంశీ అండి.
హాయ్ అండి, నేనండి వంశీ.
ఈ అబ్బాయి పేరు వంశీయా?
వంశీ
కత్తి చూడండి ఎలా బాగా పొగునుగా ఉందో,
కత్తి చూస్తుంటే పొద్దునగానే ఉన్నట్టుంది, కానీ తెగిద్దో లేదో డౌటే.
సూపర్ కత్తి అండి అది.
చాలా పొగురు కానీ పిల్లేదండి, పిల్లేదు
సూపర్ కత్తి, దాంట్లో సూపర్ ఉందా? ఆహా, పీడి లేకుండా సూపర్ కత్తి అయిందా? ఓకే పదండి, మనం ముందుకు వెళ్దాం.
బాయ్.
ఇంకెంత దూరం గాయస్, మేము చెప్తే చాలా దూరం వచ్చేసాం. ఈడి చాలా దూరం నడిపిస్తున్నాడు. ఇంకెక్కడ అటువైపు చూడండి, చాలా తాటి చెట్లు అయితే ఉన్నాయి. అక్కడ తీసుకెళ్ళకుండా ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. అదిగో అదిగో తాటి చెట్టు.
హాయ్ అండి, ఒక చెట్టు వచ్చేసిందండి. హాయ్ అండి, how are you?
ఏమో పేజ్ తెలియదు మూడు రూపాయలు కాకుండా. హాయ్ గైస్, చాలా దూరం అయితే చెమట చూడండి ఎట్లా పట్టినాయో. పనికి వెళ్ళినప్పుడు కూడా ఇంత కష్టపడలేదండి. ఈ గంటలో తినిపిస్తున్నాడు చెప్పండి, అసలు పనికే వెళ్ళాం మనం.
అసలు పనికే వెళ్ళలేదండి. హాయ్ అండి, ఇప్పుడైతే
హాయ్ అండి, అతను మా తమ్ముడు చాలా కష్టపడి అయితే చెట్టు అయితే ఎక్కుతున్నాడు. అసలు ఎవరైతే ఇంతవరకు అయితే ఈ చెట్టు ఎవరు ఎక్కలేదు. చూడండి, కత్తి కూడా తీసుకున్నాడు. కత్తి తీసుకున్నాడు అంటే అనుకోండి మీరు ఎంత పెద్ద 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 రామకృష్ణ.
రామకృష్ణ
ఎక్కువ త్వరగా ఎక్కు బాయ్.
అతను పెద్ద పెద్ద చెట్లన్నీ సునాయాసంగా ఎక్కేస్తాడు. ఈ చెట్టు ఒక లెక్క. మా తమ్ముడు ఎక్కలేక జారిపోయాడు. సో ఏం పర్లేదు, మనం ఉన్నాం. కానీ అతనికి తెలియని విషయం ఏంటంటే మనం అయితే చెట్టు అయితే ఎక్కం అనమాట. ఇక్కడి నుంచే మనకి అతనికి అయితే ఎంకరేజ్మెంట్ అయితే ఇస్తాం. తమ్ముడు నువ్వు ఎక్కగలవు, నువ్వు సగం ఎక్కేసావు తమ్ముడు. చూశారు కదా, మనం ఎక్కి మనం ఎంకరేజ్మెంట్ ఎవరైనా సరే సాధించగలరు. నిన్న ఒక వీడియో పెట్టుంటాను సముద్రం మీద.
ఎక్కు.
కాయస్ మా తమ్ముడు చెట్టు మీద తేనె ఉందని అయితే దిగేశాడు. ఇప్పుడు మేము ఈ కత్తితో ఆ తేనె ఏ తమ్ముడు ఏం చేస్తావు తేనెని?
కత్తితో లాగేస్తా,
లాగేస్తావు.
తాగేస్తా. సాధించా
కింద కింద మీరు పట్టుకోండి.
ఓకే ఓకే తమ్ముడు నువ్వు లాగే, మేము ఎలాగైనా చూసుకుంటాం.
ఓకే
సాధించా.
వంశీ పట్టుకోడా, నువ్వు రెడీయా?
రెడీ.
వా అది గాయస్ అక్కడ తేనె అయితే చూసుకోవచ్చు, తేనె అయితే ఉంది. దాన్ని అయితే ఇప్పుడు తీసి తింటాం అనమాట. తింటారా తాగుతారా? తాగుతాం. గాయస్ మేమైతే చాలా దూరం నుంచి వచ్చామంట. నాకైతే చాలా దాహంగా ఉంది. నా ఈ పక్కన అయితే ఏదో గుంట ఏదో గుంట అయితే ఉంది. ఇక్కడ వాటర్ అయితే ఉన్నట్టుంది. మళ్ళీ ఆ వాటర్ మనం తాగడానికి పనికి. ఓ my God, ఈ వాటర్ మనకి తాగడానికి అంత అయితే బాగోలేదు.
చేపలు
ఇది తాగే ఇక్కడైతే మనం తాగమన్నమాట. ఇంటికాడ నుంచి తెచ్చుకోవాల్సిందే, అనవసరంగా తేకుండా వచ్చేసాము.
ఇప్పుడైతే తేనె తుట్టని
ఇప్పుడైతే అక్కడ తేనె అది తేనె అయితే తీయడానికి అయితే చాలా కష్టపడుతున్నాడు రామకృష్ణ. ఇప్పుడు దాంతో తేనెతోటి దెంగులు తిన్నాడు.
పడిందా?
పర్లేదు పర్లేదు.
పర్లేదంట, తేనె పడిందంట ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్దాం, తేనె పడిందంట చూద్దాం. ఇప్పుడైతే మనాడు తీసుకొచ్చేస్తున్నాడు తేనె. తేనె అయితే తీసుకొచ్చాడు, తేనె అయితే తీసుకొచ్చాడు.
తేనె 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 తెచ్చాడు.
తేనె అయితే ఇప్పుడు తాగబోతున్నాము.
తనీరు
ఏ సాధించాం. తేనె అయితే ఇప్పుడు ఉంది, తాగండి.
హాయ్ అండి, ఇదిగో తేనె.
హాయ్ అండి, ఇప్పుడు మేము పరిగెత్తుతున్నాం. తేనె తొట్లు అయితే వస్తున్నాయి, ఇక రావులే. ఇకైతే ఇప్పుడు తింటున్నాం మేము తేనె. చిన్న పిల్లలండి,
నెల్ల హీరో పులి హీరో
బాగుందండి. కొద్దిగా ఇవ్వండి అండి కెమెరామ్యాన్కి. అబ్బాయ్ అబ్బాయి కారుతుంది అబ్బాయ్. అబ్బాయ్ అబ్బాయి కొద్దిగా ఇవ్వండి, కొద్దిగా ఇవ్వండి తేనె.
రియల్ తేనె, రియల్ తేనె,
ప్యూర్.
Pure original. నాకలే.
అబ్బాయి కెమెరామ్యాన్కి కూడా కొద్దిగా ఇవ్వండి అబ్బాయి.
ఆ అబ్బాయి తినడు, అబ్బాయి పచ్చివాతం పచ్చివాతం లేదు, ఎంగుండు ఉపవాసం ఎంగుండు. ఆ అబ్బాయి ఉపవాసం తినడు. ఏ మొత్తం హీరోలు
అది పెంట అండి, పియ్య పీ అండి అది. ఇదైతే ప్యూర్ తేనె కాదు,
కాకతీయ
ఏంది
తేనె తేనె అండి. తేనె కూడా ఉందంట.
నక్కూడదు, వీడియో బాగా
దాని పక్కన ఉంది, దాని పక్కన ఉంది ఏదంటే పీ అండి.
అబ్బో
పియండి పియా ఇది కాకిపియా
పియా. ఇప్పుడైతే చూపి చూపి తేనె చూపి.
నక్కేసాడు. అతని పేరు రామకృష్ణ, ఏదైనా నక్కేస్తుంటాడు.
అప్పుడప్పుడు
అది ఇది కూడా వస్తారు మీద, ఇది కూడా టప్పుని దూకోరు.
సొల్లా వీడు ఆన్ చేసామన్నా
గాయస్ ఇప్పుడు మేము తేనె తినేసి అయితే ముంజికాయలు బాగా తీసుకోవడానికి వెళ్తున్నాం. ముంజికాయలు చాలా దూరంలో ఉంది, ముంజికాయలు చాలా దూరం అయితే వచ్చేసాం అనమాట.
ఈ కత్తి పడికి పట్టు.
హాయ్ గాయ్, ఎంత సోల్దా ఉన్నది ఫీలింగ్ కట్టాం, ఫీలింగ్ ఫీలింగ్. మేము చెట్టు దగ్గరకు వచ్చేసాం. అదిగోండి చెట్టు, అందులో కాయలు చాలా ఉన్నాయి. కానీ అది పెద్ద చిన్న అర్థం కావట్లేదు.
ఇప్పుడైతే రామకృష్ణ
అటు ఒక చెట్టు ఉంది తమ్ముడు, దాన్ని చూపించు. ఆ దూరం కనబడుతున్న చెట్లు చాలా కాయలు చాలా ఉన్నారు. అదే కాయ సంగతి
ఇప్పుడైతే ఇప్పుడు ఏరుజనకాయలు తిందామంట. ఇప్పుడైతే పేకేస్తున్నాం, కానీ వేరుశనగ దాంట్లో ఏమీ లేదు కావున పడేస్తున్నాం. తమ్ముడు ఉన్నాయా?
కిందలే కిందలే ఒక రకంగా ఉందిలే. ఓకే, ఒక రకంగా ఉన్నాయి కొట్టి
ఎక్కుతావా? ఏంది ఎక్కువ?
తమ్ముడు. అదిగో ఆ కాయలు.
తీసుకున్నాం.
హాయ్ అండి, ఎవరైనా కోసేస్తారని నేను నేను మాత్రం పరిగెడుతున్నాను. మనోళ్ళు జనం తీసుకొని వస్తారు.
అంటే ఇప్పుడు ఇంకో చెట్టుకి అయితే వస్తున్నారు. ఇప్పుడు దాంట్లో అయితే చాలా కాయలు ఉన్నాయి కాబట్టి లాగు తమ్ముడు. అగో గెల్ల బాగా కనబడుతుంది చూడు, కొయ్.
అయిందా?
నరుకో నరుకో నరుకో. అది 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 తమ్ముడు, అది లేత ముంజలే అనుకుంటాగా.
ఓ చెట్టు ఎక్కాల్సి ఉంది ఇంకా.
దేనికి?
అట్టగా చూస్తా ఉండు, తర్ర వెళ్ళిపోద్ది.
అది కొంచెం కష్టంగా ఉందంట,
అది తీసే,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అది కొంచెం కష్టంగా ఉందంట.
అది తీసే.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
కష్టం లేదు, ఇప్పుడైతే కష్టంగా ఉందంట. ఇప్పుడైతే మనోడు చెట్టు ఎక్కుతున్నాడు,
ఈ అబ్బాయి చెట్టు ఎక్కే మొగడు ఇంటికాడ నుంచి తీసుకొచ్చా.
అంటే నేను వెతుకుతున్న మగోడు పగోడు.
ఈ అబ్బాయి చెట్టు ఎక్కే మొగడు ఇంటికాడ నుంచి తీసుకొచ్చా.
మీదకి ఆ ఇంటి మీదకి వెళ్తే నీ రక్తం ఊరుకోదు కదరా మగాడా.
చెట్టు ఎక్కుతాడు, బాగా ఎక్కుతాడండి.
ఈ అబ్బాయి చెట్టు అయితే ఎక్కుతాడు, బాగా ఎక్కుతాడు.
ఈ అబ్బాయికి లాగటం అయితే వచ్చు.
లాగి లాగి పెట్టడం బాగా వచ్చు కాబట్టి,
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న.
లాగి లాగి పెట్టడం బాగా వచ్చు కాబట్టి
ఇప్పుడు అలాగే ఉంటదా?
అబ్బాయిని
ఈ అబ్బాయి అయితే ఓన్లీ తినడమా, ఓన్లీ తినడమా, మనమైతే ఏమీ లేవు.
మనమైతే చూడండి కాయ కూడా తెచ్చాం.
మనోడైతే చెట్టు అయితే బాగా ఎక్కుతాడు. దీనికి ప్యాంట్లు ప్యాంట్ ఉందని ఎక్కట్లేదు, లేకపోతే నా మొత్తం మందే.
ఎక్కట్లేదు చూడండి, మా తమ్ముడు బుడ్డయి కూడా వదలలేదు, అంతా పీకేసింది.
D J Tillu zero eight rowdy boys అంట మనోడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. కావున యూట్యూబ్ పేరు
E B T Telugu twenty twenty two. Like చేసి లైక్ చేసి లైక్ చేసి అలాగే పక్కన గంటకి ఒక గుద్ది గుద్దండి.
గుద్దితే మీరు ఆన్లైన్లోకి వస్తారు. ఇప్పుడైతే మన తమ్ముడు కత్తిని అయితే తీస్తున్నాడు.
ఇంకుతాం దగ్గర వచ్చా
మా నాన్న అయితే ఇప్పుడు మన
ఇంకా
వాడ వాడ
మన బామ్మడిది అయితే ఇప్పుడు లేకపోతే ఏదో ఒకటిలే.
బాగుపడిరా.
ఇప్పుడైతే మనోళ్ళు చాలా తాటికాయలు కొట్టున్నారు. తాటికాయల్ని ఇప్పుడు నరుగుతున్నాడు మనోడు. ఎక్స్పీరియన్స్ ఉంది. అడైతే రోజు తాటికాయలకి వెళ్తాడు. ఇప్పుడైతే తాటికాయలు రా,
ముంజికాయ కత్తి చీకుతున్నాం, చీకుతున్నావా, చెక్కుతున్నాం పర పర.
ఏంది కత్తి జాగ్రత్త, ఏళ్ళు తెగ్గిద్ది అనుకుంటా.
మొట్టమొదటిసారిగా ముంజికాయలు తీస్తున్నాం, అందుకే సరిగ్గా రావట్లేదు.
సరిగ్గా రావట్లేదు.
ఈసారి బాగా వచ్చేట్టు చూద్దాం.
కొడవలేదురా, అలాగుందా?
ఇది మేము తయారు చేసామన్నమాట. మీరు ఇప్పుడు తయారు చేసారా?
ఆ కొడవలేదు బాగుందిగా, తీసుకో.
అది అక్కడ ఉండాలి, అది ఇక్కడ ఉండాలి. తెగిందనుకో
ఇప్పుడు మన చెట్టు ఎక్కి అలసిపోయాడు మనోడు.
రామకృష్ణ.
ఒక చెట్టు ఎక్కాడు.
చల్లు చెట్టు ఎక్కే మగోడు,
అదైతే వీడియో తీయలేదు కానీ అదైతే అప్పుడైతే సెల్లు నీళ్ళల్లో పడింది.
చెట్టు ఎక్కే మగోడు చల్లు మనగోడు.
చెట్టు ఎక్కే మనగోడు ఈడక్కడే, మీరు కూడా వస్తే నేను కూడా ఎక్కుతా, ట్రై చేస్తా.
అయితే నాకైతే రాలేదు, అందుకని తమ్ముడు అయితే లాగుతున్నాడు. ఈ అబ్బాయి కెమెరా కష్టపడి ఎక్కడి నుంచి లాక్కుని వచ్చాడు వీడియో.
అబ్బాయి కూడా ఎక్స్పీరియన్స్ ఉంది.
అబ్బాయికి ఎక్స్పీరియన్స్ ఉంది, అందుకే సింపుల్గా తాటి మట్టలు కొడుతున్నాడు. తాటి మట్టలు కాయలు తాటికాయలు కొడుతున్నాడు.
చాలా చిన్న తాటి
అన్ని అన్ని పిందులు కొట్టాడు మనోడు, పిందులు కొట్టాడు.
తెలియదు అనుకుంటా.
మీరు సబ్స్క్రైబ్ కొట్టండి.
ఇది ముసుగులు తీయాలా బాయ్? మీరు ముసుగులు చెట్టు ఎక్కిన వాళ్ళేనా ఇది?
ఏ ముసుగులు అబ్బాయి ముసుగులు తీయండి. దానికి
ముసుగులు లేకపోతేనే బాగా అబ్బాయి నువ్వు చెట్టు ఎక్కి గమ్ముండు.
తాటికాయలు దాని దాని ఇదిరా
చెక్కుతున్నాడు.
తాటికాయలు ఎలా చెక్కాలో ఈ అబ్బాయిని చూస్తే నేర్చుకోండి. అంతా ఒక పెట్టి చుట్టూ చూసుకోవచ్చు, ప్రశాంతమైన వాతావరణం. ఇది గుంట అండి, గుంట. ఇక్కడ వాటర్ అయితే ఇక్కడ నుంచి లాగుతుంటారు. చేనులకైతే చూసారుగా వేరుశనగ ఇక్కడ మొత్తం పోయిందనమాట. అయితే ఎవరు గాలి ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని అయితే చేస్తున్నాం. ఈ అబ్బాయి అయితే ముసుగులు అయితే తీస్తున్నాడు. అబ్బాయి పేరు వంశీ అనమాట. ఈ అబ్బాయి మా తమ్ముడు రామకృష్ణ అది దాంట్లో నుంచి తీస్తున్నాడు, విడగొడుతున్నాడు. కత్తి పొదును లేదని పొదును రప్పిస్తున్నాడు. నేనైతే ముందుగా తింటున్నాను. చేతులు అయితే ఖాళీ లేవన్నమాట. ఖాళీ లేకుండా ఎలా తీస్తున్నారు వీడియో?
ఇల్లు అడ్డ ఒకటి ఇల్లు ఇంకే ఊరుడా.
సిద్ధిలే మామూలు ఊరు. ఈ అబ్బాయి చూడండి, అందరూ ఒకసారి తిందామంటే ఈ అబ్బాయి ముందుగా తినేస్తున్నాడు. అబ్బాయికి ఆత్రత ఎక్కువ. చూడండి ఎన్ని అయితే తీసి పెట్టాము. ఈ అబ్బాయి చూడండి కొట్టలేక, కాయలు కొట్టలేక పడుకున్నాడు.
ఈ కాయ చూడండి.
హాయ్ కాయస్, ఈ కాయ చూడండి, దీంట్లో ముంజులే లేవు, చిన్న చిన్న ముంజులు. ఇప్పుడు చూసారా మీరు? ఈ అబ్బాయి కనిపెట్టాడు. కాయస్ ఇప్పుడు మేము ముంజులు అయితే తినబోతున్నాం, రెడీగా ఉండండి. వంశీ ఆ కాయ తీసుకుని తినేస్తున్నా. ఈయన దారి కానీ కానీ తినండి తినండి. గాయస్ ఇప్పుడు మేము ముంజీలు అయితే తినబోతున్నాం. నేను వాళ్ళు తినేస్తున్నారు, నేను తినాలి. Bye bye.
గాయస్, ముంజులని అయితే తినేసాం అనమాట. ముంజులు మొత్తం తినేసాం. ఇక వేరే చెట్టుకి అయితే వెళ్ళాలి. చెట్టుకైతే అయిపోయి ఈ అబ్బాయి తినేస్తున్నాడు ఏం వదలకుండా. ఇంకా వేరే చెట్లు అయితే వెతకాలి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బై బై అండి.
Bye. Full like, share, full.